కార్మికుల భద్రతే తమ కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర కార్మిక పరిశ్రమలు, బాయిలర్స్ మరియు ఈఎస్ఐ ఆరోగ్య సేవల శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. శుక్రవారం కలెక్టరేట్లోని మీటింగ్ హాల్ నందు సేఫ్టీ వెల్ఫేర్ ఆఫ్ వర్కర్స్ ఇతర అంశాలు పరిశ్రమల శాఖపై కలెక్టర్ వెంకటేశ్వర్తో కలిసి మంత్రి వాసంశెట్టి సుభాష్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పరిశ్రమల యాజమాన్యాలు, కార్మికులు తమకు రెండు కళ్ళు లాంటివన్నారు. భద్రత పట్ల పరిశ్రమల యాజమాన్యాలు చిత్తశుద్ధితో పనిచేయాలని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి is of doing బిజినెస్తో పాటు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కు కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని అన్నారు. కార్మికుల భద్రత, సంక్షేమం, ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోందన్నారు. తాను ఈ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టి సుమారు 6 నెలలు సమయం అవుతోందని, ఈ 6 నెలల సమయంలో తన శాఖలోని వివిధ విభాగాల పనితీరు మదింపు వేసుకుని జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహిస్తూ శుక్రవారం తిరుపతికి రావడం జరిగిందని అన్నారు. పరిశ్రమల యాజమాన్యాల వారితో మాట్లాడుతూ జిల్లాలో 10 మందితో కూడిన ఒక కమిటీని ఏర్పాటు చేయాలని, ఆ కమిటీకి చైర్పర్సన్గా జిల్లా కలెక్టర్ ఉంటారని, పరిశ్రమలలో ఏవైనా అవాంఛనీయ ఘటనలు, అధిక ప్రమాద ప్రభావం అనగా మంటలు, పేలుళ్లు, విషపూరిత విడుదలలు కలిగి ఉన్న ఫార్మా, పెట్రోలియం, పెట్రోకెమికల్, ఎరువులు, పురుగు మందులు, ఉక్కు మొదలైన కర్మాగారాలు ఈ కోవలోకి వస్తాయని, మొత్తంగా అన్ని కర్మాగారాల్లో సుమారు 11.50 లక్షల మంది కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నారన్నారు. ఆ కార్మికుల భద్రత, సంక్షేమం, వారి ఆరోగ్యం ఇవన్నీ పర్యవేక్షించుకుంటూ ముఖ్యమంత్రి ఆలోచన ప్రకారం సులభతర వాణిజ్యమే కాకుండా వేగవంత వాణిజ్యానికి తమ పరిధిలోని విభాగాలను సంసిద్ధం చేస్తున్నామన్నారు.
అంటే అతని ప్రాణాలు మీ చేతుల్లో పెట్టినట్టు. కాబట్టి అది మనం భద్రతా విషయంలో ఇటు హెల్మెట్లు కానీ ఇటు మాస్కులు కానీ ఇలాంటివన్నీ ఇవ్వాల్సి ఉంది మనం. మరీ ముఖ్యంగా ఏదైతే ఈ ఫ్యాక్టరీస్ ఉన్నా మీ ఏ సింగిల్ ఇన్సిడెంట్ కూడా జరగకుండా, ఏ అపశృతి జరగకుండా చేసిన వాళ్ళకి ఎవరైనా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా మిషన్ ఆగిపోయేలాగా అలాగే చాలా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. వాళ్ళ నుంచి కూడా నేర్చుకోవాల్సింది ఉందని చెప్పి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎక్స్గ్రేషియా రూపంలో మీరు చాలా చెల్లించవలసి ఉంటుంది. అన్ని రకాలుగా ఒక కార్మికుడి ప్రాణం పోయిందంటే మన కుటుంబ సభ్యులు లాంటి కార్మికుడు పోయాడంటే అది మనోవేదనకు కూడా గురవుతాం. అలాంటి పరిస్థితుల్లో ఓనర్ని తీసుకెళ్ళి నైట్ 11 గంటల వరకు కూర్చోబెట్టడం జరిగింది. అప్పుడు సదరు యజమాని నా దగ్గరికి చెప్పలేని పరిస్థితి. కమిటీ ఉంటే ఆ కమిటీ వెళ్ళి అరెస్ట్ చేయడానికి వీలు లేదు, కూర్చోబెట్టడానికి వీలు లేదు అని చెప్పే పరిస్థితి ఉంటుంది. కమిటీ ఉంటే అది చెప్తారు.
అలాగే కలెక్టర్ గారితో ఆ కమిటీ మాట్లాడతారు, కలెక్టర్ గారు కూడా సదరు పోలీస్ అధికారులతో మాట్లాడతారు. కాబట్టి ఆ ఇబ్బందులన్నీ కూడా, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా మనం షార్ట్అవుట్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. మనం ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి ముఖ్యంగా.
సంఘాల నుంచి మీరే వాలంటరీగా ఇద్దరు ముగ్గురు వచ్చినట్టయితే లీడర్షిప్ తీసుకొని ఒక కమిటీ కింద ఏర్పాటు చేసుకొని తర్వాత మంత్రి గారు సూచనలు ఇచ్చినట్టు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే రెస్పాండ్ అవటమే కాకుండా అసలు జరగకుండా ఎలా చేయాలనేది సూచనలు సలహాల మేరకు మనము ముందుకు తీసుకెళ్తాం. సో ఇప్పుడు గౌరవ మంత్రి గారు చెప్పినట్టు మీకు ఏదన్నా సమస్యలు ఏదన్నా ఉంటే దయచేసి one by one you can bring it to the notice of honourable minister.
More than 20,000 IP contribution in the near by industry ఉన్నది సార్. దయచేసి అక్కడ ఈఎస్ఐ డిస్పెన్సరీ సౌకర్యం వరదయ్యపాలెంలో కానీ సత్యవేడులో కానీ పెట్టించినచో అక్కడుండే కార్మికులకు అందరికీ ఉపయోగయుక్తంగా ఉంటుంది సార్.
ఆ మాక్ డ్రిల్ ఎఫెక్టివ్నెస్ని, ఆ ఎఫికసీ ఆఫ్ the మాక్ డ్రిల్ని మనం క్లోజ్లీ మానిటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది sir. Once this committee formed, I think this committee can go and అక్కడ ఈ మాక్ డ్రిల్ ఎఫికసీని మానిటర్ చేయడానికి మన ఈ కమిటీ మెంబర్స్ తోటి కూడా మనం కొంచెం హెల్ప్ తీసుకొని చేయగలుగుతామండి.
ఇది వరకు టీవీఎస్ ఇన్స్టిట్యూట్ అని ఒకటి ఉంది సార్ మాకు తడలో. So they are recruiting different different sectors in different different districts నుంచి ఒక 300 స్టూడెంట్స్ని రిక్రూట్ చేసుకొని వాళ్ళకి గవర్నమెంట్ స్టే ఫండ్ ఇస్తుంది సార్. ఇది వరకు 2015 నుంచి 2018 దాకా ఈ ప్రాసెస్ ఉంది సార్. తర్వాత 2018 వాళ్ళు లిఫ్ట్ అవుట్ చేసేసారు. ఆ ఫెసిలిటీ లేదు ఇప్పుడు మాకు అక్కడ. సో స్కిల్డ్ మ్యాన్ పవర్ కావాలంటే we are struggling more.
అందరూ చప్పట్లతో మీ యొక్క అనుభవాలను తెలియజేయాలి. మనకు రాబోయే రోజుల్లో.